గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. ప్రపంచంలో మృత్యువు తొలగిపోవాలి అంటే ఒక్క ఈశ్వరుడు మాత్రమే మనకు తొలగింపజేయగలడు.
ఉమ్.
అందుకే ఆయన ఏమన్నారు? మృత్యుంజయుడు అన్నారు.
ఉమ్.
సో మృత్యుంజయుడు ఆయన, మృత్యువును జయించిన వాడు. ప్రపంచంలో మృత్యువును జయించినటువంటి దేవతలు ఎవ్వరు లేరమ్మా. అందుకే సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు చెప్తారు, ఈ దేవతలంతా పోతారు కానీ అమ్మ నీ భర్త నువ్వు మాత్రమే ఉంటారమ్మా జగత్తులో అని. ఎందుకు అంటే నీ పాణిగ్రహణం చేశాడు కాబట్టి అని అమ్మవారిని పొగుడుతాడు.
ఉమ్.
అమ్మ శివుడు కూడా ఉండగలుగుతున్నాడంటే నీ మెడలో కట్టిన తాలిబొట్టు మహిమ అని కీర్తిస్తాడు. ఇక్కడ కూడా శివుణ్ణి మృత్యుంజయుడని ఎందుకోసం అంటారు అంటే, ప్రపంచంలో శివుడిని ఎందుకు పూజించాలి అంటే రెండు రీజన్స్ ఉన్నాయమ్మా. ఇప్పుడు నువ్వు కూడా అనుకోవచ్చు, నేను ఎందుకు శివుడి శివుడి పూజ చేయాలి, నేను విష్ణు పూజ చేస్త చేస్తాను కదా, నేను ఇంకో దేవత పూజ చేస్తాను కదా. ప్రపంచంలో పుట్టిన ఎవడైనా సరే శివ పూజ చెయ్యకపోతే వాడు మనిషి కాదు, నేను చెప్తాను. ఎందుకు అంటే ఎవరైనా చెయ్యాలి, తప్పదు. కారణం ఏమిటంటే శివుడు రెండింటిని దాటాడు, కాలుణ్ణి దాటాడు, కాలాన్ని దాటాడు. కాలుడు అంటే ఎవరు? యమధర్మరాజు. మీరు మార్కండేయ మహర్షి యొక్క కథ చదివితే మార్కండేయ మహర్షిని బతికించటానికి యమధర్మరాజునే చంపేస్తాడు ఈశ్వరుడు. ఆర్తత్రాణ పరాయణుడు, కామాన్ని జయించాడు. లోకంలో ప్రతి మనిషి రెండిటికే లోబడేది, ఒకటి కామము, రెండవది కాలము. కామమును జయించి కామారి అయ్యాడు, కాలాన్ని జయించి మృత్యుంజయుడయ్యాడు. అందుకే ఈ రెండింటిని మనం జయించాలంటే ఆ రెండు జయించిన ఆయనను పట్టుకోవాలి.
ఉమ్.
ఆయనను పట్టుకుంటే కామాన్ని జయించగలుగుతాము, కాలాన్ని కూడా జయించగలుగుతాం. కాలాన్ని జయించడం అంటే ఏంటి? మృత్యు భయం లేకుండా ఉండటం. మనందరికీ భయం ఏమిటి? ప్రాణం ఎక్కడ పోతుందో అని.
రైట్.
కానీ మృత్యువుకు భయపడకూడదు. అది ఏదో ఒక రోజు వస్తుంది. అది వచ్చే రోజున మనం ఆనందంగా ఉండాలట. ఎందుకంటే శరీరం పోతోంది, నువ్వు పోవట్లే. ఈ పైన బాడీ పోతోంది, నీవు అలాగే ఉన్నావు. ఎందుకంటే నువ్వే శివుడివి.
ఉమ్.
లోపల ఉన్న శివుడు శివుడిగానే ఉంటాడు. అందుకే ప్రపంచం మొత్తం లయమైపోయినప్పటికీ కూడా ప్రపంచంలో ఉండే ఏకైక స్వరూపం ఏమిటి? ఈ మొత్తం విశ్వం, నూట తొంభై ఆరు దేశాలు, ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా, నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు మతాలు అన్నీ పోతాయి. కానీ ప్రపంచంలో ఒక్కటి ఉంటుంది, ఏమిటి? కాశీక్షేత్రం.
ఒకటే ఉంటుంది కాశీక్షేత్రం. మొత్తం పోతుంది, ఒక కాశీక్షేత్రం ఉంటుంది. ఆ క్షేత్రము ఈశ్వరుడి యొక్క త్రిశూలం మీద నిలబడి ఉంటుంది. ఆ త్రిశూలం మీద ఉన్న కాశీక్షేత్రంలో సనాతన హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి శివభక్తులు తప్పకుండా ఉంటారు. కాబట్టి ప్రపంచం లయమైన శివభక్తుడికి ఆ భయం లేదు, మృత్యువు లేదు, మృత్యు భయం లేదు. కాబట్టి నీకు మృత్యు భయం లేకుండా ఉండాలి అంటే, కాలభయం లేకుండా ఉండాలి అంటే, కామభయం లేకుండా ఉండాలి అంటే ఈశ్వరుడికి అభిషేకం చేయి, అపమృత్యు దోషం తొలగిపోతుంది. మనకు రెండు రకాల మృత్యు ఉంటుందమ్మా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఎనిమిదవ స్థానం మృత్యుస్థానం, అష్టమ స్థానం ఆయుస్థానం అంటాం. ఈ ఆయుస్థానాన్ని మేము చూ మేము మేము చెప్పగలుగుతాం. ఒక మనిషి ఎంతకాలం బతుకుతాడు అంటే ఖచ్చితంగా లెక్కపెట్టి చెప్పవచ్చు జ్యోతిష్ శాస్త్రంలో.
ఓ
వాడి దశలు అంతర్దశలు లెక్కపెట్టి రెండుంటాయి.
మ్మ్.
ఒకటి కాలమృత్యువు, రెండవది అపమృత్యువు.
మ్మ్.
కాలమృత్యువును ఎవ్వడు ఆపలేడు. అంటే వాడు కాలం తీరింది అంటే వాడిని ఆపగలిగిన వాడు ఎవడూ లేడు ప్రపంచంలో. అపమృత్యువు అనేటువంటిది ఉంటుంది, యాక్సిడెంటల్ డెత్స్. గో ఇవి మనకు జీవితంలో కొన్ని ఉంటాయి. అవి పోవాలి అంటే ఈశ్వరాభిషేకం చేయాలి.
ఓకే.
అపమృత్యు అంటే ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాం, ఏదో ప్రమాదం జరిగింది, ఇంచులో పోయిందిరా బాబు అంటాం.
అనుకుంటూ ఉంటాం.
ఇగో అటువంటి వాటి నుంచి రక్షించేది ఈశ్వరుడే.
మ్మ్.
ఎక్కడో నువ్వు శివ పూజ చేసావు, బయటపడ్డావు. కేదార్నాథ్లో కొంతమంది పోయారు, కొంతమంది అరగంట ముందు బయటపడ్డారు. వాళ్ళందరూ ఏమిటి అంటే వాళ్ళందరికీ శివానుగ్రహం కలిగింది. కొంతమందికి కాలం తీరింది, వెళ్ళిపోయేది. కాబట్టి కాలం తీరిపోయేటువంటి మృత్యువును ఎవడూ ఆపలేడు. అపమృత్యువును మాత్రం ఆపగలిగినటువంటి వాడు ఈ జగత్తులో ఒకే ఒక్కడు, అతడే సాంబ సదాశివుడు, మృత్యుంజయుడు అంటారు. కాబట్టి నీవు మృత్యుంజయుడివి కావాలి అంటే, మృత్యువును జయించాలి అంటే, అపమృత్యు భయం తొలగిపోవాలి అంటే ఈ శివరాత్రి పర్వదినాన ఈశ్వరారాధన చెయ్యి. విభూతితో ఈశ్వరాభిషేకం చేసి ఆ విభూతి రోజు నొసట మీద పెట్టుకో, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఒక జాతకంలో ఎన్ని అపమృత్యు దోషాలు ఉన్నాయో మనం లెక్క పెట్టవచ్చు.
మ్మ్.
ఆ లెక్క పెట్టి ఆ అపమృత్యువు నుంచి ఎలా తప్పించాలో ఈశ్వరాభిషేకాల యొక్క పద్ధతిలో మనకు తెలిసిపోతుంది. కాబట్టి అటువంటి వాడికి మహారుద్రమో శతరుద్రమో ఇవన్నీ చేస్తే వాడికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కాబట్టి లోకంలో మృత్యు దోషాలు, మృత్యు భయాలు, అపమృత్యువును కూడా తొలగింపజేసేటువంటి సుందర సురుచిర అద్భుత ఆనంద దివ్య స్వరూపమే పరమేశ్వర స్వరూపము. ఆ పరమేశ్వర స్వరూపము వ్యక్తమైన రోజే ఈ మహాశివరాత్రి పర్వదినము. సమయాన్ని వ్యర్థం చేయకండి, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. క్షణ క్షణము కూడా హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ.
నీవు మహావీరుడివి కావాలి అంటే ఈ నామజపం చేయి. హరహర మహాదేవ నామ జపం చేసి శివాజీ శత్రుమూకలను చెండాడాడు. హరహర మహాదేవ నామమంత్రంతో శంభాజీ మొఘళ్ళందరినీ కూడా పరిగెత్తించాడు. హరహర మహాదేవ నామమంత్రముతో నేను కూడా అపమృత్యువును పరిగెత్తిస్తా. ఇదే శివరాత్రి ఉపదేశం.
బా, మాటలు లేవు గురువు గారు, చాలా అద్భుతంగా. అంటే చాలా మందికి చిన్న చిన్న డౌట్లు కూడా చాలా పెద్దగా చేసి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చక్కటి జ్ఞానాన్ని అందించారు ఈ యొక్క ఎపిసోడ్స్లో. చాలా thank you గురువు గారు.